చాలా డాక్యుమెంట్ తీసుకున్నాము రిజిస్ట్రేషన్ కోసం. మేడం దగ్గరికి వచ్చి డాక్యుమెంట్ రైటర్కి వెళ్ళాం. వెళ్తే డాక్యుమెంట్ ఛార్జెస్ కాకుండా మేడంకి ఎక్స్ట్రా పేమెంట్ ఇవ్వాలని చెప్పారు. మేడం దగ్గరికి వెళ్ళి అడిగితే 200 రూపీస్ ఎక్స్ట్రా పేమెంట్ అవుతుందని చెప్పారు స్క్వేర్ యార్డ్. తర్వాత మేడంతో మాట్లాడి వెంకట్తో మాట్లాడమని చెప్పారు. మేడం అడిగితే ఒక 50 రూపాయలు తగ్గించారు కొంచెం బతిలాడడంతో. ఈరోజు స్లాట్ బుక్ చేసుకున్నాం. సార్ వాళ్ళకి ఇంటిమేట్ చేశాను, సార్ ఇలా నేను ఇవ్వలేను, నా పరిస్థితి ఇది, నా చిన్న సెల్ఫ్ ఎంప్లాయ్ చేసుకుంటూ ఉంటాను అని చెప్పి చెప్పాను. సార్ని కాంటాక్ట్ అవుతే సార్ వాళ్ళు వచ్చారు. ఈరోజు స్లాట్ బుక్ చేసుకున్నాను. స్లాట్ ఇంతంతా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత సార్ వాళ్ళు వచ్చారు. సార్ వాళ్ళు వర్క్ చేసేసారు.
భూమి ఎక్కడిది? ఇక్కడ ప్లేస్
దంతాలపల్లి గ్రామం, దంతాలపల్లిలో తీసుకున్నాం.
మీ ప్రాపర్టీ కాదా?
మా ప్రాపర్ దంతాలపల్లి.
ఎన్ని స్క్వేర్ యార్డ్స్ చెప్పింది?
128 square yard. ఈ చాలన్ కాస్ట్ వచ్చేసి 16,500 అయిపోయింది. 16,500 రూపాయలు డాక్యుమెంట్ ఛార్జెస్ అయినాయి. మేడంకి వచ్చేసి 150 చొప్పున బదిలాడితే చేశాను. 19,200 ఇచ్చేసాను.
లో కనపడేది అన్న, కాదు లో కనపడదు.
అందరికీ నమస్కారం. దాట్ల నివాసి అయిన గుండ్లగాని హరీష్, అతను దంతాలపల్లిలో ఎకరా 128 గజాలు కొనుగోలు చేసినాడు. అటు ల్యాండ్ను రిజిస్ట్రేషన్ కొరకు ఎస్ఆర్ఓ ఆఫీస్ మహబాద్కు పలుమార్లు వచ్చాడు. అదేవిధంగా మార్చి మొదటి వారంలో కూడా వచ్చి అతని రిజిస్ట్రేషన్ కొరకు వచ్చినప్పుడు అతనికి తెలిసింది ఏంటంటే, గవర్నమెంట్ ఛార్జెస్ కాకుండా ఒక యార్డ్కి 200 రూపీస్ ఎక్స్ట్రా అమౌంట్ ఎస్ఆర్ఓ గారికి ఇవ్వాలి అని ఆఫీసులో చెప్పడంతో అతనికి ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న మా ఆఫీస్కి వచ్చి సంప్రదించాడు. ఈరోజు వాళ్ళు డిమాండ్ చేసిన ప్రకారంగా ఎస్ఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఎస్ఆర్ఓ గారి అసిస్టెంట్ అయిన అవుట్సోర్సింగ్ పర్సన్ వెంకటేష్ డబ్బులు తీసుకుంటుండగా పట్టుబడ్డాడు. ఇప్పుడు ఎస్ఆర్ఓ మేడం గారిని మరియు వెంకటేష్ గారిని ఇద్దరిని మేము అదుపులోకి తీసుకున్నాము. రేపు ఏసీబీ కోర్టు వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తాము. ఈ రేట్లో నా పేరు సాంబయ్య, డిఎస్పి ఏసీబీ, మరియు మా టీం జె శ్యామ్ సుందర్ ఇన్స్పెక్టర్, అలాగే రాజు ఇన్స్పెక్టర్, సునీల్ ఇన్స్పెక్టర్ మరియు సిబ్బంది పాల్గొన్నాము. మీరు మీ ఏరియాలో కానీ ఎక్కడైనా కానీ గవర్నమెంట్ ఎంప్లాయీ మీ పని కొరకు లంచం అడిగితే టోల్ ఫ్రీ నంబర్ ఏసీబీది 1064 ఉంది, దానికి దయచేసి ఫోన్ చేయండి. అలాగే నా నంబర్ వచ్చేసి 9154388912, ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. Thank you.
అతని వెంకటేష్ దగ్గర ఫిర్యాదు అయిన హరీష్ ఇచ్చినటువంటి 19,200, అవి కాకుండా అతని పొజిషన్లో పాకెట్లో 1,72,000 రూపాయలు ఒక 20 వ్యాట్స్ వరకు దొరికినాయి. అవి అన్అకౌంటెడ్ మనీ. దాని ఎక్స్ప్లెనేషన్ రాసుకుంటున్నాం ఎక్కడి అనేది.